మా మోక్షి, మా మనవడు, పెద్ద మనవడు, మా అమ్మాయి. నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మాయి వంట చేస్తుంది వంటగదిలో.
నేను తీయలే భారతి, నిన్ను ఇబ్బంది.
హాయ్, హలో. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. మా అమ్మాయి చూపించొద్దు అంటుంది. మా అమ్మాయి అయితే సిగ్గుపడుతుంది. నన్ను పెట్టమాకమ్మా, నన్ను పెట్టమాకమ్మా అంటుంది. నేనైతే ఎందుకు ఊరుకుంటానండి, నేను పెట్టేశాను. మా పెద్ద మనవడు అన్నమాట, మోక్షి ఉన్నాడు ఇంట్లోనే. ఇక మా అమ్మాయి మిక్సీకి వేస్తుంది మా కోసం. మా అమ్మాయి ఇంటికి వెళ్ళారని తలకాయ మాంసమును చికెను తీసుకొచ్చింది. ఇక మసాలాలు వేసి పొయ్యి మీద వేస్తుంది. అవన్నీ నేను వీడియో తీసుకుంటానమ్మా అంటే తీసుకోమంది. ఇక ముందు కుక్కర్లో తలకాయ మాంసం వేసింది. దాని నీళ్ళన్నీ ఎగరనిచ్చేసి అన్ని మసాలాలు వేసి దానిలో వేసింది. ఈలోపు చికెను పక్కనే ఉడకబెడుతుంది కళాయిలో. అదంతా నీరంతా పోవాలి. పోయిన తర్వాత నూనె వేసి దాన్ని మగ్గబెడుతుంది అనమాట. చూడండి ఎంత నూనె పోస్తుందో మా అమ్మాయి అయితే. నూనె నూనె భయం చేసింది. కానీ ఉడికిన తర్వాత అసలు ఒక్కరో కూడా నూనె కనిపించలేదండి. అగో పేస్ట్ వేసేసి చికెన్ వేసేసి దానిలో మగ్గబెట్టిద్ది. అసలు మా అమ్మాయి వంటలు చాలా బాగుంటాయి. మాకు అంత బాగా నచ్చుతాయి అంటే అది మసాలా ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత మసాలా వేసేసింది. దీంట్లో ధనియాలు, చెక్క, లవంగ, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ కలిపి మిక్సీకి వేసింది. లాస్ట్కి కొంచెం గరం మసాలా కూడా వేసింది. చాలా బాగుంటుంది అనమాట కూర. మా అమ్మాయి అసలు ఏ కూరలు చేసినా చాలా బాగుంటాయి అనమాట. అదేమో చికెన్ వేస్తుంది మసాలాలో. ఈ నీరంతా మగ్గిపోవాలన్నమాట. అసలు మొత్తం మగ్గిపోయిన దాకా పెట్టిద్ది. మసాలాతో పాటు ఆ నీరు ఇంకిపోయిద్ది. ఇంకిపోయిన తర్వాతే ఉప్పు, కారం, మసాలా, మళ్ళీ పొడి మసాలా అన్నీ జల్లిద్ది. దానిలో ఉప్పేసేసి మగ్గబెట్టిద్ది. ఆ నీరంతా ఇంకిపోవాలి. చాలా బాగా టేస్ట్గా వచ్చింది కూర అయితే. చికెన్ నేను తినలేండి, నేను చికెన్ తిన్నాను. మా అమ్మ తలకాయ మాంసం తెచ్చింది మా అమ్మాయి. అదిగో కూర అయితే ఇలా వచ్చింది. అలా వస్తుంది అనమాట. మొత్తం ఎగిరిపోయిన తర్వాత వేపేసింది. చికెన్ ఫ్రై అనమాట అది. ఇదేమో తలకాయ పులుసులాగా చేసింది. చాలా బాగా వచ్చిందండి. కూరలు అయితే చాలా బాగున్నాయి. ఇక మేము భోజనం చేసేసి కాసేపు ఉన్నాక సాయంత్రం 6ంటికి వచ్చేసాము ఇంటికి. బాయ్.